Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని లింగన్నపేట, గంభీరావుపేట గ్రామాల మధ్యన మానేరు వాగు పరిశీలించి గతంలో పాత బ్రిడ్జిని కూల్చిన నూతన బ్రిడ్జి పనులను ప్రారంభించినప్పటికీ తాత్కాలికంగా పోసిన మట్టి రోడ్డు మానేరు వాగు ఉధృతికి కొట్టుకుపోయి సిద్దిపేట కామారెడ్డి రాకపోకలు నిలిచిపోయి మండల ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని తెలుసుకుని కాంగ్రెస్ పార్టీ మాజీ డీసీసీ అధ్యక్షులు, రాష్ట్ర అధికార ప్రతినిధి కట్కం మృత్యుంజయం వాగును పరిశీలించి సంబంధిత కాంట్రాక్ట్ పై చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలిపి వెంటనే ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్ రద్దు చేసి కొత్త వారికి ఇచ్చి త్వరగా పనులు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై ఐదేళ్ల క్రితం పాటి రాజం హయాంలో లెవెల్ బ్రిడ్జి వేసి ఈ ప్రాంత ప్రజలకు రాకపోకలు కొనసాగేవి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో హై లెవెల్ బ్రిడ్జి కోసం పాత బ్రిడ్జిని కూల్చి మూడేళ్లుగా బ్రిడ్జి పనులు ప్రారంభించినప్పటికీ కాంట్రాక్టర్ మాత్రం పనులను నత్తనడకన చేపడుతూ నిర్లక్ష్యం వహించాడు. అట్టి కాంట్రాక్టర్ వెంటనే అగ్రిమెంట్ రద్దు చేసి కొత్త వారికి ఇచ్చి బ్రిడ్జి పనులు త్వరితగతిన చేపట్టి తాత్కాలికంగా మట్టి రోడ్డు వేయించాలని ఈ ప్రాంత ప్రజలు రాకపోకలు కొనసాగేలా అధికారులు చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజీర్, వేషాల వెంకటి, అక్కపెల్లి బాలయ్య, పీట్ల వెంకన్న, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత బ్రిడ్జ్ కావాలని అంటే బ్రిడ్జ్ కొరకు అప్పుడెప్పుడు మేము పాటరాజం గారు మేము చిన్న బ్రిడ్జ్ వేయిస్తే అది సరిపోతలేదని చెప్పి మళ్ళీ ఒక బ్రిడ్జ్ దాని మీద ఆర్ఎండ్బికి నామ్స్ సరిపడేటువంటి బ్రిడ్జ్ వేయించాం. సరే, ఈ బ్రిడ్జ్ మరి ఇది కూలిపోయిందా లేకుంటే వర్షాలకు ఏమైందో నాకు తెలియదు, మీరే చెప్పాలి. ఏమన్నా అయిందా దానికి? అప్పుడు అయిందా? మరి ఏం కాదు, దాన్ని దాన్ని ఎందుకు కూలగొట్టిరు?
బ్రిడ్జి మంచిగానే ఉండే.
దాన్ని ఎందుకు కూలగొట్టవలసి వచ్చిందో నాకు ఇప్పటికి అర్థం కాలేదు. పోతుంటే వస్తుంటే అది బంద్ అయిపోయింది. సరే, దీన్ని ఎందుకు కూల ఇప్పుడు జనరల్గా బ్రిడ్జ్లు ఏమన్నా ఖరాబ్ అయిపోతే మళ్ళీ కడతారు అంతే తప్ప, కానీ దీన్ని ఎందుకు కూలగొట్టిరంటే అదే కూలగొట్టిన అప్పుడు ఇప్పుడు అది ఒకవేళ అట్లనే ఉంటే ఓ రెండు రోజులు మత్తడి దుంకితే మానేరుది మళ్ళీ పోవచ్చే అవకాశం ఉంటుండే. అట్లా అనేక సంవత్సరాల నుంచి నడుస్తుంది, రేపు కూడా ముందర కూడా నడుస్తుండే. అది ఎందుకు పోయిందో నాకు అర్థం కాలేదు. సరే పర్వాలేదు, దీన్ని ఏదో హై లెవెల్ బ్రిడ్జ్ చేస్తారు, ఇంకేదో చేస్తారు, మొత్తానికి ఎప్పుడు ఆగకుండా చేస్తారు కావచ్చు అని అనుకుంటే, అసలు ఇంతకుముందు కూడా నేను ఒకసారి వచ్చి చూసినప్పుడు చూసిన, ఒకసారి వస్తుంటే లారీల కొద్ది సలాఖ ఎత్తుకపోతాను. కాంట్రాక్టర్ ఎవడో ఇది ఎవరా ఇది తీసుకుపోతున్నంటే డిపార్ట్మెంట్ ఏమో అని నేను అనుకున్నాను. డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్లు చేస్తే ఇది వాడే తవ్వి వాడే ఎత్తుకపోతుందని చెప్పారు. మరి మీరందరూ ఏం చేస్తున్నారు అని అడిగితే వాడు ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. ఆ తర్వాత ఏం చేశారో నాకు తెలియదు. నేను చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, దీన్ని మీరు కట్టకపోతే కట్టకపోతే మంచిగా చేయకపోతే ఇది ఏం పద్ధతి అని అడిగితే వారు ఎవరు స్పందించకపోతే ఆఖరుకు నేను మాట్లాడినప్పుడల్లా ఏదో కొంచెం వాళ్ళ మీద తప్పకుండా వాళ్ళని ఆఫీసర్లను పనిష్మెంట్ చేయాలి, వాళ్ళకు పెనాల్టీలు వేయాలని చెప్తున్నాను.
తర్వాత అయితే ఎప్పుడు కూడా చేయొద్దు ఇది. ఇప్పుడు ఇంత పెద్ద, ఇప్పుడు నిజంగా కూడా ఏదో మనకు లింగన్నపేట రోడ్డు అని అనిపిస్తుంది, లింగన్నపేట వాగని. ఇది లింగన్నపేట వాగు ఎందుకు అవుతుందయ్యా? ఇది బోధన్ హనుమకొండ, బాన్సువాడ నిజ హనుమకొండ, నిజామాబాద్ కామ్ కా మన సిద్దిపేట, కామారెడ్డి సిద్దిపేట వంద బస్సులు రోజు పోతాయి. పెద్ద ట్రాఫిక్ ఉన్న రోడ్ ఇది, రైతులు అటు ఇటు పోయేది. ఇప్పుడు దీన్ని ఎందుకు చేసినా అందుకో పనులకు లాభమయ్యేటువంటి, కాంట్రాక్టర్లకు బెనిఫిట్ అయ్యేటువంటి పనులు ఏమో చేసిండ్రు. నిజంగా కూడా ప్రజలకు అవసరం ఉన్నాయి, ఏమన్నా కొంచెం పది రూపాయలు వస్తాయో రావో అని డౌట్ వచ్చే దాంట్లో ఏమో పనులు చేయలేదు. అందుకొరకు నేనేం చెప్పిన అంటే మొన్న ఆర్అండ్బి మినిస్టర్ గారికి దగ్గరికి పోయినా ఆ కాగితం మీకు ఇచ్చిన పేపర్ ఆయనకి ఇచ్చిన, ఆయన ఈఎన్సీని పిలిపించిండు.